హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీలో రేషన్ కార్డుదారులకు శుభవార్త తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో బియ్యంతో పాటు రాగులు కూడా ఇవ్వడానికి సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే కాకినాడ జిల్లాలో 70 టన్నులకు పైగా రాగులు సేకరించారు. త్వరలో బియ్యంతో పాటు రాగులు కూడా ఇవ్వడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. రేషన్ కార్డులో ఉన్న ప్రతి కుటుంబానికి రేషన్ దుకాణంలో ఉచితంగా సరుకులు పొందడం అందరికీ తెలిసిందే. ఇక నుండి ఒక రేషన్ కార్డులో ఒకరికి 3 కేజీల రాగులు ఇవ్వనున్నారు. అనగా మీ రేషన్ కార్డులో ఇద్దరు ఉంటే 8 కేజీలు బియ్యం మరియు 6 కేజీలు రాగులు ఇస్తారు. ఇప్పటికే కాకినాడ, పిఠాపురం కొన్ని ఏరియాలో డీలర్లకు రాగులు సరఫరా చేస్తున్నారు. అలాగే రేషన్ కార్డు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ ప్రభుత్వ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికైనా రేషన్ కార్డు అనేది తప్పనిసరి అయిపోయింది. రేషన్ కార్డు ద్వారా మీ కేంద్ర ప్రభుత్వం ద్వారా అందజేసే చాలా పథకాల ద్వారా లబ్ధి పొందవచ్చు. పిఎం ముద్ర లోన్ ఇలా ఎన్నో మరెన్నో పథకాలకు రేషన్ కార్డు లేనిదే ఇవ్వరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రజలకు అందుబాటులో ఉండని నిత్యావసర వస్తువులతో పాటు బియ్యం, కందిపప్పు ధరలు కూడా తాజాగా తగ్గించడం జరిగింది. ఆ ధరల వివరాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. కందిపప్పు కేజీ 150 రూపాయలు, బియ్యం కేజీ 47 రూపాయలు, స్టీమ్ బియ్యం కేజీ 48 రూపాయలకి తగ్గించడం జరిగింది. ఆగస్ట్ నెల నుంచి వీటిని విక్రయించేలా ఏర్పాట్లు చేయాలని జేసీలను ఆదేశించారు. ఏ పథకం గురించైనా ఖచ్చితమైన సమాచారం తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.